శుభాకాంక్షలు. ఇక అయితే ఎవరు వస్తారో చూద్దాం లైవ్లోకి. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డాడీ ఫోన్ తప్పు, డాడీ ఫోన్ తప్పు.
నీకు చేస్తుంది. మా డాడీ ఇంకా నిద్రపోలేదు.
చూడు పక్కన ఉంటుంది.
మీ డాడీ ఇంకా నిద్రపోలేదు.
బా. ఇక అయితే చూద్దాం ఎవరైతే వస్తారో లైవ్లోకి.
అహు సిస్టర్ కార్తీక్ కార్తీక్ ఎవరు వచ్చారు లైఫ్?
ఎవరు
మళ్ళీ ఇంటికి లైవ్ పెడతావా?
ఏమో ఒక్కొక్కసారి ఎవరికి వెళ్ళలేదు నోటిఫికేషన్.
ఇప్పుడు ఎవరు వచ్చారు? దుబ్బేదా.
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్ కామెంట్ ఇవ్వండి.
అంటికి బంగారం నేనే కావాలని నన్ను తెలుసుకుంది.
అమ్మ వెళ్ళండి.
లైవ్లో అయితే త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు.
నేను ఒక మ్యాజిక్ చేస్తాను.
చెప్పు.
కూర్చో, ఇట్లా పెట్టుకో,
చూద్దాం. నువ్వు పెట్టుకున్నా
ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకున్నావా?
నువ్వు పెట్టుకుంటా.
ఒకసారిగా నీకు చేస్తా. అట్టే ఉండు. ఎలా బప్పకి అర్థమైందా? డాడీ చెప్తా.
మమ్మీ నిఖిత చూడు. కదా కదా అదే అదే. మమ్మీ నిఖిత
హాయ్ అండి రాజు గారు, hi, welcome to live.
కావాలనే రాసుకో.
Likhitha hi, good afternoon.
లేదా mistake ఉండి వెనకాలంటే చూడు, నేను ఇట్లా జరపను చూడు.
Good afternoon అండి. తిన్నారా?
అవి ఇష్టంగా అవే వద్దు,
లిఖిత గారు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? బాగున్నానండి, మీరు బాగున్నారా?
నువ్వే ఇటు పట్టు.
తిన్నారా? ఏం చేశారు సండే ఈరోజు?
ఇదిగో.
లిఖిత గారు హ్యాపీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. సేమ్ టు you అండి.
ఉంటువే తింటూ ఉంటావు తింటూ.
లిఖిత గారు సండే స్పెషల్ ఏమీ లేదు అండి.
యాప్ యాప్ యాప్
హాయ్ తమ్ముడు, చింటూ తమ్ముడు, welcome to live.
మీ అన్న పియ పియ
అక్క తిన్నావా? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా?
ఇస్తా నిక్కి. ఓయమ్మోయ్, పెద్ద ఎంటుకలు పెంచింది.
తిన్నావా తమ్ముడు? ఏం చేశారు మమ్మీ ఈరోజు ఇంట్లో వంట?
దూకుతాను.
మే ఇక్కడే ఉంది, కూర్చో.
ఇది బాగా పెట్టిన తలకన.
సండే ఏంటి స్పెషల్?
చికెన్ బిర్యానీ అది, చికెన్ బిర్యానీ, దోశ, మటన్.
తిన్నానక్క. ఏం తిన్నావు?
వా పట్టు.
లైక్ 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 ఇచ్చారా? Thanks అండి, లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ ఇస్తున్నారు.
జుట్టు తగ్గిపోయింది. అప్పుడు ఏం చేయాలంటే ఇటు బట్టి ఇట్లా లాగితే వచ్చేస్తుంది. వద్దు
<laughs>
వే ఉంటు కొద్దిగా ఉంటూ చెప్తా. నేను నిద్రపోతా ఉంటే పో పో చిన్న, నువ్వు నిద్రపోతా ఉంటే
చికెనా?
హోలీ జోడా ఉంటే నా చెల్లి బంగార. రే బొబ్బలు కొడతా నేను, పో.
ఇంకా లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దండి, కామెంట్ ఇవ్వండి.
రే నేను కాదు, మీ అన్న గిచ్చింది. ఒకటి పోయా ముందునే డాడీ ఒకటి పీ ఒకటి పీకేసి పీకను డాడీ సరే అది ఇక్కడ మర్యాదకు వచ్చే దీంతో.
హాయ్, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to live. Hi Kinnera sister, good afternoon. Good afternoon అండి చిన్ను గారు, ఎలా ఉన్నారు?
మే
బాగున్నారా? తిన్నారా? Don't hide, please comment. చిలికి పెట్రా బబ్లు.
అవునండి. ఏం ఇక్కడ కూర్చున్నావా?
నేను కాదు, మేము మీ అన్న కదా.
తిన్నారా? తిన్నానండి, నేను ఇప్పుడే తిన్నా.